సముద్ర తీర ప్రాంతాల వద్ద భద్రతా ఏర్పాట్లను సంబంధిత విభాగాల అధికారుల సమన్వయంతో చేపట్టాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా స్థాయి కోస్టల్ సెక్యూరిటీ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా స్థాయి కోస్టల్ సెక్యూరిటీ కమిటీ చైర్మన్ హోదాలో మాట్లాడుతూ, deputy SP coastal security police శాఖ విశాఖపట్నం వారు సూచించిన మేరకు కోస్టల్ పోలీస్ స్టేషన్ దుగ్గరాజపట్నంకు సంబంధించిన కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ స్టేషన్ మరమ్మతులకు, కాంపౌండ్ వాల్ నిర్మాణం అంశాలకు సంబంధించి నిధులు అందుబాటు మేరకు పరిశీలించి అంచనాలు తయారు చేసి ప్రతిపాదనలు పంపడం జరిగిందని తెలిపారు. మత్స్యకారులు సముద్రంలో వెళ్లేటప్పుడు తమ వెంట ఆధార్ కార్డ్, బయోమెట్రిక్ కార్డు తీసుకుని వెళ్లేలా చర్యలు చేపట్టడంతో పాటు వారికి అవగాహన కల్పించాలని జిల్లా మత్స్యశాఖ అధికారిని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. తూపిలిపాలెం, దుగ్గరాజపట్నం బీచ్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని మెరైన్ పోలీస్ అధికారులను సూచిస్తూ దానికి అవసరమయ్యే నిధులను సమకూరుస్తామని తెలిపారు. మన రాష్ట్రానికి చెందిన బోట్లు గుర్తించడానికి వాటికి నిబంధనల మేరకు కలర్ కోడింగ్ ఉండేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. జిల్లా మత్స్యశాఖ వారు కోస్టల్ సెక్యూరిటీ అధికారులతో కలిసి ఎప్పటికప్పుడు అవసరం మేరకు సముద్రంపై అక్రమంగా చేపల వేట జరగకుండా జాయింట్ పెట్రోలింగ్ చేయించాలని కోరారు. తమిళనాడు నుండి మత్స్యకారులు మెకనైజ్డ్ బోట్లతో అక్రమంగా మన వైపు ఉన్న సముద్ర జలాలలో చేపలు పట్టడం జరుగుతుందని అధికారులు తెలపగా, సదరు అంశం ప్రభుత్వం దృష్టికి పరిష్కార దిశగా తీసుకువెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో special branch deputy SP J Venkataramana, deputy SP coastal security police Balireddy, customs prevent division Tirupati assistant commissioner Vijay Kumar, coast guard అధికారి సురేష్, జిల్లా మత్స్యశాఖ అధికారి రాజేష్, మెరైన్ పోలీస్ అధికారులు Malakondaiah, Anjireddy, Krishnapatnam port conservator BVL Narasimhulu, అధికారులు తదితరులు పాల్గొన్నారు.